BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో BHAAVATH MEDIA కార్యాలయంలో ఏర్పాటు చేసిన గణపతి విగ్రహాన్ని పలువురు దర్శించుకుని భగవంతుని ఆశీస్సులు పొందారు. ఈ రోజు నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ అధ్యక్షులు తుంగతుర్తి రవి పాల్గొని గణనాథుని దర్శించుకున్నారు. BHAAVATH MEDIA యాజమాన్యానికి, ప్రజలకు భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో BHAAVATH MEDIA సంస్థ సీఈఓ రమేష్, రిపోర్టర్ అల్లం శ్రీనివాస్, స్టాఫ్ పాల్గొన్నారు.
ఓన్లీ ఎలక్ట్రానిక్ మీడియా అన్నది, ప్రింట్ మీడియా ఏం లేదు.
ఓకే.
కుటుంబ సభ్యులందరికీ, అలాగే ప్రేక్షకులందరికీ కూడా ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. నవరాత్రులు ఎంతో నిష్ఠతోటి ఆ దైవాన్ని మనం ప్రార్థిస్తాము. ఈ ఛానల్ వారికి కూడా మంచి జరగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తుంగతుర్తి రవి.